Hello friends, welcome back to channel friends K N R U H S Kaloji Narayana University of Health Sciences B Sc A H S అనగా పారామెడికల్ సైన్సెస్ బీపీటీ అండ్ అదేవిధంగా బీఎస్సీ ఎంఎల్టీకి సంబంధించినటువంటి సెకండ్ ఫేజ్ యొక్క వెబ్ ఆప్షన్స్ అయితే క్లోజ్ అయిపోయినాయి. మనకైతే ఇప్పుడైతే ఒక వెరీ వెరీ గుడ్ న్యూస్ అయితే వచ్చిందనమాట. సో ఏంటి అన్న నేను చూసే ముందు ఇంకెవరైతే మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోలేదో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ అయితే ఆల్ ఆప్షన్లో పెట్టుకోండి ఫ్రెండ్స్. సో ఏం లేదు, మీరు మొన్న వెబ్ ఆప్షన్స్ ఇచ్చేసినారు కదా సెకండ్ ఫేజ్కి, అవైతే క్లోజ్ అయిపోయినాయి కదా. సో దానికి సంబంధించినటువంటి సీట్ అలాట్మెంట్స్ అయితే మనకి రిలీజ్ అయినాయి అనమాట. సో జస్ట్ ఇందాకే, బట్ వెబ్సైట్స్ కొంచెం స్లో ఉంది, వెబ్సైట్లో అయితే చూపించట్లేదు. సో మీరైతే ఏం కన్ఫ్యూజ్ అయితే అవ్వకండి. సో మీ కన్ఫ్యూజన్ అంతా నేను తీసేసాను. సో ఇక్కడ చూసుకోండి, ఒక్కసారి అయితే కిందకి వచ్చేస్తే మనకి ఇక్కడ నోటిఫికేషన్ బార్లో మీరు చూసుకున్నట్లయితే థర్టీకి ఇది వేరేది ఉంది. ఒకసారి చూసుకోండి, పీజీ డిగ్రీ డిప్లొమా అడ్మిషన్స్ అని చెప్పేసి ఉంది. వేరాస్ మనకి ఇవాటిది ఏం కనిపించట్లేదు. సో లైక్ సీట్ అలాట్మెంట్స్ ఎలా వచ్చిందన్న మాకు తెలియట్లేదు కదా అనేసి అనుకుంటే కనుక, సో నేను చూ చెప్తాను మీకు అది కూడా. సో ఫ్రెండ్స్, మీరు ఇక్కడ చూసుకున్నట్లయితే కనుక మనకి ఈ విధంగా అయితే వచ్చింది అనమాట. మీ అందరికీ మెసేజ్ వచ్చి ఉంటుంది ఎస్ఎంఎస్ రూపంలో, ఒక్కసారి అయితే చూసుకోండి. సో మనకి ఈ విధంగా మెసేజ్ వస్తూ వస్తుంది. ఇక్కడ మీ యొక్క రోల్ నెంబర్, ర్యాంక్ ఇచ్చేసి allotted a seat in so so college, download allotment by paying university fee of rupees six thousand rupees through website అని చెప్పేసి మనకి ఈ విధంగా అయితే వస్తుంది. అండ్ మనకి reporting, last date for reporting కూడా ఇందులో అయితే మెన్షన్ చేశారు, ఓకేనా. సో ఫిబ్రవరి ఫోర్త్ వరకు, February fourth and four P M వరకు మనకైతే రిపోర్టింగ్కి టైం అయితే ఇచ్చారు. మీ యొక్క ఒరిజినల్ సర్టిఫికేట్స్ మీరు రాగలరు అని చెప్పేసి మనకి ఈ విధంగా అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఒకసారి అయితే మీరు చూసుకోండి అమ్మా, ఓకేనా. సో మీరు మళ్ళీ ఇక్కడ చూసుకోండి, ఒకసారి నేను క్లియర్గా మీకు చూపిస్తాను, చూపించి అయితే ప్రయత్నిస్తాను మెసేజ్ ఏ రకంగా ఉంది ఏందని. సో ఈ రకంగా అయితే మెసేజ్ అయితే వచ్చింది, అందరికైతే వస్తుంది. ఒక్క కొంచెం అయితే వెయిట్ చేయండి, నాకు రాలేదు అని చెప్పేసి మీరు అప్పుడే తొందరపడేసి చెక్ చేసుకొని నాకు రాలేదు సీట్ ఏమో అలర్ట్ అవ్వలేదేమో అని చెప్పేసి అనుకుంటారేమో. సో అలాంటిది ఏం లేదండి. సో మనకి కొంచెం టైం అయితే పడుతుంది, అంత సర్వర్ అయితే అందరికీ ఒకేసారి రాదు కదా. సో KNRUHS వాళ్ళకి కూడా కొంచెం టైం అయితే పడుతుంది కాబట్టి కొంచెం ఆగండి, ఓకేనా. సో ఆగేసిన తర్వాత మనకి వన్స్ అంటే కొంచెం సేపు అయిన తర్వాత వస్తుంది. అదేవిధంగా రాకపోయినా కానీ ఏ విధంగా చెక్ చేసుకోవాలి అన్నా అంటే, సో అండ్ కొంతమంది కనిపిస్తుంది అన్న నాకు మెసేజ్ రాలేదు, మేబీ సీట్ రాలేదా అనేసి అనుకోవచ్చు. అలాంటిది ఏమి ఉండదు. మెసేజ్ వచ్చినా రాకపోయినా మీరు కన్ఫర్మేషన్ తీసుకోవాల్సింది వెబ్సైట్లోకి వచ్చేసి మనకి కాలేజ్ అలాట్మెంట్ లిస్ట్ ఇందులో రిలీజ్ చేశారు. సో అది వచ్చేసిన తర్వాత అది చెక్ చేసుకున్న తర్వాతే సో మీరైతే మీకు సీట్ వచ్చిందా లేదా అనేది నిర్ధారించుకోవాల్సి ఉంటుంది. సో ఓకేనా. లేదు నాకు మెసేజ్ రాలేదు, సో నాకు సీట్ రాలేదా అని చెప్పేసి అనుకోవడం కాదు, మెసేజ్తో సంబంధం ఉండదు. ఎందుకంటే కొన్నిసార్లు నెట్వర్క్ ఇష్యూస్ వల్ల మెసేజ్ కొంతమందికి పోనే పోదు. సో అలాంటప్పుడు ఏమవుతుంది, సో వెబ్సైట్లో మనకి కాలేజ్ అలాట్మెంట్ లిస్ట్ రిలీజ్ చేస్తారు, అది చూసుకొని దాంట్లో కన్ఫర్మ్ చేసుకున్న తర్వాత మనకి సీట్ వచ్చిందా లేదా అనేది మనం నిర్ధారించుకోవాలి, ఓకేనా. So and one more thing, మనకి ఫోర్త్ ఫిబ్రవరి ఫోర్త్ వరకు అయితే టైం అయితే ఇచ్చారు. సో ఫోర్ పిఎం వరకు ఆ లోపు మీరు రిపోర్టింగ్స్ అయితే కంప్లీట్ చేసుకోవచ్చు, ఓకేనా. సో అండ్ నెక్స్ట్ నేను మళ్ళీ వీడియో చేశాను, లైక్ ఫస్ట్ ఫేజ్లో సీట్ వచ్చింది అన్న నాకు కాలేజ్ నచ్చింది, సో అండ్ నచ్చలేదు ఫస్ట్ ఫేజ్లో, నచ్చి నచ్చక ఏదో ఒకటి నేను సెకండ్ ఫేజ్కి ఇచ్చేసాను వెబ్సైట్ వెబ్ ఆప్షన్స్.
ఇప్పుడు సెకండ్ ఫేజ్లో సీట్ అనేది అలాట్ అయింది. సో ఇప్పుడు నేను ఏం చేయాలన్నా, ఇక్కడ నేను ఆల్రెడీ నా రిపోర్టింగ్ కొరకు నేను రిపోర్టింగ్ చేశాను ఫస్ట్ ఫేజ్లో, నాకు సర్టిఫికేట్స్ అండ్ ఫీ అమౌంట్ అన్నీ ఇక్కడ ఇచ్చేసుకున్నాను. నేను ఇప్పుడు ఏం చేయాలి అంటే మళ్ళీ ఫస్ట్ ఫేజ్లో వచ్చిన కాలేజీకి వెళ్ళి ఆ యొక్క సర్టిఫికేట్స్ ఆ యొక్క ఫీ అమౌంట్ అన్నీ తీసుకొని మళ్ళీ ఇక్కడికి వచ్చి సెకండ్ ఫేజ్లో వచ్చిన కాలేజీకి వచ్చి ఇవ్వాలి. సో ఓకేనా, ఇప్పుడు మీ రిపోర్టింగ్ కంప్లీట్ అయిపోతుంది. సో లేదు కొంతమంది కాలేజ్ వాళ్ళు ఫస్ట్ ఫేజ్లో వచ్చిన వాళ్ళు మేము ట్రాన్స్ఫర్ చేసాం వెళ్ళండి అంటారు. సో వాళ్ళు ట్రాన్స్ఫర్ చేయరు, అది అవ్వదు, మీ యొక్క సీట్ క్యాన్సిల్ అవుతుంది. ఓకేనా, అలాంటిది అవ్వకుండా ఉండాలంటే డెఫినెట్గా మీరు మీరే తీసుకొని స్వయంగా వెళ్ళి తీసుకొని ఇక్కడికి వచ్చి మీ రిపోర్టింగ్ చేయాలి. ఓకేనా. And one more thing, first ఫేజ్లో ఉన్న మేము అలాట్మెంట్ ఆర్డర్ కొరకి సిక్స్ థౌసండ్ రూపీస్ పే చేసాము. సో మళ్ళీ మేము పే చేయాలా సెకండ్ ఫేజ్కి అని చెప్పేసి అనుకుంటే కనుక so no need to pay again. So already మీరు ఫస్ట్ ఫేజ్లో పే చేశారు కాబట్టి అదే అమౌంట్ ఇక్కడ కూడా రిఫ్లెక్ట్ అవుతుంది. ఓకేనా. సో అన్నీ మీ యొక్క డౌట్స్ అన్ని సాల్వ్ చేశానని నేనైతే అనుకుంటున్నాను. సో అండ్ మీకు కూడా అనిపిస్తాను ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి అయితే షేర్ అయితే చేయండి. For more update please subscribe to our channel. That's it. ఓకేనా. So and one once again, so ఎవరెవరికైతే సీట్స్ అయితే వచ్చినాయో మీ అందరికైతే congrats. Thank you, thank for watching this.